Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
అంటే కృష్ణంరాజు గారి ఆయన కెరియర్లోనే వన్ ఆఫ్ the biggest black బస్టర్లో భక్త కన్నప్ప మూవీ ఒకటి.
హ్మ్.
మరి ఆ మూవీలో ఉన్నట్టే సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే స్టోరీ ఉండబోతుందా, లేకపోతే ఇప్పుడు జనరేషన్కి ఉన్న దాని తగ్గట్టు సో ఏమైనా మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి?
మార్పులు చేర్పులు ఉన్నాయండి. ఇందాక మీరు అన్నట్టుగా మన కృష్ణరాజు గారిది బ్లాక్ బస్టర్. ఇప్పుడు కృష్ణరాజు గారి పేరు చెప్తే ఆ సినిమా అంటారు కదా, ఖచ్చితంగా నేను విష్ణు గారి పేరు చెప్తే ఈ సినిమా చెప్తారండి భవిష్యత్తులో గ్యారంటీగా.
వా.
ఎందుకంటే ఒకటే ఒకటి కారణం ఏంటంటే ఆయన ఆ క్యారెక్టర్ గురించి తపన పడిన విధానం కానీ దాని గురించి కానీ నాకు బాగా తెలుసు కనుక, అంటే బాగా దగ్గరగా ఉన్నాను. ఆల్మోస్ట్ నేను ఇక్కడ స్క్రిప్ట్ డైలాగ్స్ రాయడంతో పాటు న్యూజిలాండ్లో కూడా వాళ్ళతో పాటు మూడు త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఒక డైలాగ్ రైటర్ని త్రీ అండ్ హాఫ్ మంత్స్ కేవలం ఒక డైలాగ్స్లో ఏమైనా మార్పు వచ్చినా లేకపోతే పెద్ద పెద్ద ఆర్టిస్టులతో ఏమైనా అవసరం వచ్చినా కావాల్సి వస్తుందేమో, చిన్న చిన్న మార్పులు చేయాల్సి వస్తుందేమో అని నన్ను తీసుకెళ్ళారు. చూసే కదంటే విష్ణు గారు కానీ మోహన్ బాబు గారు కానీ వీళ్ళందరూ దాన్ని ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, వాళ్ళు దాదాపుగా పదేళ్ల బట్టి కలలు కంటున్న ప్రాజెక్టు, వాళ్ళంతా ఎఫర్ట్ పెట్టారు.
యా.
మేము కూడా శాయశక్తులా the best possible అనేది ఇచ్చామండి.
ఓకే సార్, అక్కడ న్యూజిలాండ్లో ఎన్ని రో అంటే కంప్లీట్గా ఒక త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఉన్నారు కదా, సో ఎంత పార్ట్ ఆఫ్ షూటింగ్ అనేది అక్కడ జరిగింది సార్?
దాదాపుగా మీకు ఒక అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అక్కడే అయింది సార్. ఇంకా ఎక్కువైందేమో, నేను ఎగ్జాక్ట్ పర్సెంటేజ్ చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను వచ్చేసాక మళ్ళీ కొంత సౌత్లో కూడా చేశారండి. నేను యాక్చువల్లీ నార్త్ న్యూజిలాండ్ వరకు నేనున్నాను త్రీ మంత్స్. తర్వాత కొన్ని ఒకటి రెండు సాంగ్స్ అవి కూడా అక్కడే చేయడం జరిగింది.
ఓకే.
సో బాగానే మంచి మేజర్ జింకే చేశారు అక్కడ.
అంటే ఇక్కడ అంటే మన కాళహస్తి పరిసరాల్లో కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల దానికి తగ్గట్టు సో అంటే షూటింగ్ చేసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
అంటే కొన్ని చేశారండి, కొంతవరకు కొంత చేశారు. కానీ మేజర్గా ఏంటంటే మనం అంటే అప్పుడు ఇది యాక్చువల్గా ఏంటంటే కథని రీసెర్చ్ చేసిన దాని ప్రకారం వీళ్ళు దాదాపుగా రెండో శతాబ్దంలో ఉన్నట్టుగా ఉందండి ఈ కథ. తర్వాత ఏమో మనకి దూర్జటి అది కూడా ఒక పదమూడో శతాబ్దం పద్నాలుగో శతాబ్దం ఉంది. మధ్యలో బసవ పురాణంలో ఆరో శతాబ్దం ఏడో శతాబ్దంలో కూడా ఈ రెఫరెన్స్ ఉంది. సో అప్పటి పరిస్థితిని మనం ఇక్కడ దానికి the best possible ఎలా ఇస్తాం అనే దాని మీద బెటర్ ఒక టోటల్గా ఓపెన్ స్కై ఉండి ఓపెన్ ల్యాండ్స్ ఉంటే బాగుంటుందని ఒక ఆలోచనకు వచ్చింది అది. అంటే నిజానికి ఏంటంటే అప్పటి పరిస్థితుల్ని డిమాండ్ చేస్తూ ఇది ఖచ్చితంగా కావాలి, ఇంత ఎఫర్ట్ ఉంటే అంటే ఆన్ స్క్రీన్లో స్క్రీన్ టేస్ట్ కూడా మారిపోయింది కదండి.
యా.
ఇప్పుడంటే మనం చెప్పడానికి మనం ప్రజెంట్ చేసే విధానంలో కూడా కొత్తదనం ఉంటే బాగుంటుంది కదా అనే ప్రయత్నంలో అక్కడ చేశారండి.
ఆ కలర్ఫుల్ కానీ సో చుట్టూ ఉన్నది.
కలర్ మీరు బేసికల్గా కలర్ ఒకటండి. ఇంకోటంటే మీకు అంటే కథాపరంగా అంటే కథగా నేను కనెక్ట్ చేసి చెప్పాలంటే మనం కాళహస్తీశ్వర మహత్యం అనేది వాయులింగం మీద ఉందండి. అంటే మీకు ఎంత మీకు వైడ్గా ఎంత ఓపెన్ స్కై కానీ ఓపెన్ స్పేస్ ఎక్క ఎంత ఎక్కువ ఉంటే అంత వాయువు ఉన్న ఫీలింగ్ వస్తుంది మనకి.
ఓకే. అందుకోసం ఆ సాంగ్‌లో కూడా చూపించే విధానం ఉంటది.
ఆ ఫీలింగ్ అంటే మీకు అలా అని కాదు, మీకు కేవలం అదన్నే కాదు, అంటే ఫస్ట్ ఏమో ఆ టైంకి వెళ్ళాలి, నెంబర్ One.
ఆ! హ్మ్. Okay.
Number two ఏంటంటే మీకు ఒక సందర్భం సార్, అంటే మనం చాలాసార్లు చూసేసాం, అంటే మనం ఏదైనా ఒక సినిమా కానీ ఒక కథ కానీ హఠాత్తుగా ఉన్నట్టుండి పాట ఏ స్విట్జర్లాండ్లోనో ఇక్కడ ఎక్కడో మొదలవుతుంది.
హ్మ్.
దాన్ని మనం ఎందుకంటే ఒక కొత్త విజువల్గా ఉంటుంది, చూడడానికి ఒక బ్యూటీ కనిపిస్తుంది కళ్ళకి కాదు సార్, I feasting.
హ్మ్.
మనం ఇప్పుడు ఒక టీవీ సీరియల్ వాటిలోని నార్మల్ వాటిలోని ఏవేవో తీసేస్తున్నప్పుడు మనకు అద్భుతమైన దృశ్య కావ్యాన్ని ఇద్దామనుకున్నప్పుడు డెఫినెట్గా we need to explore new horizons అనమాట.
హ్మ్. యాహ్!
అది
అంటే సార్ మనకు తెలిసినంత వరకు ఆ సినిమాల ప్రకారం కానీ, లేకపోతే దూర్జటి కవి చెప్పిన దాని ప్రకారం అయితే అబ్బ Kannappa గురించి కొంచెం కొంచెం వరకే వరకే తెలుసు. కాకపోతే ఇందులో గూడాలు డిఫరెంట్. ఆ గూడాల మధ్యలో ఉండే పోరాటాలు కానీ, సో ఇవన్నీ ఎక్స్‌ప్లోర్ చేసే సందర్భాలనేది కూడా తీసుకొనొచ్చారు. ఎందుకు ఇవి తీసుకురావాలని అనుకోవడానికి రీజన్?
అంటే ఒకటి అంటే ఒకటి ఇప్పుడు మనకేంటంటే అండి, దూర్జటి దాంట్లో Kannappa నాస్తికుడు అనే పాయింట్ ఉందండి.
హ్మ్.
అతనేమో ఒక ఒక తెగకి చెందినవాడు అన్నట్టుగా ఉందండి.
యాహ్!
మీరు అక్కడి నుంచి అంటే ఆ కథ నేను చెప్పాలండి, నేను చెప్పాలంటే ఫ్లాట్గా ఒక కోయవాడు ఉన్నాడు, ఆ కోయవాడు ఎక్కడో ఉండి తర్వాత భక్తుడయ్యాడు అని అనుకోండి, దాంట్లో మీరు ఏ రకమైన డ్రామాటిక్ ఎలిమెంట్ ఉండదు, it is a flat narration అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానిలో ఏంటంటే వీలైనంత the best possible. ఇప్పుడు మీకు మీ ఒక అంటే అన్ని రకాల అన్ని వర్గాల ప్రేక్షకులకి ఇష్టంగా ఒకటి ఉంటుంది సార్.
హ్మ్.
అలాగని బేస్ మనం వదిలిపెట్టకుండా చుట్టుపక్కల మనం ఒక మీరు ఇందాక అన్నట్టుగా సినిమాటిక్ లిబర్టీ అనుకోండి, ఫిక్షనలైజ్ చేయడం చేసి ఆత్మని దెబ్బ ఎక్కడా ఇబ్బంది పెట్టలేదండి.
ఆహా! హ్మ్.
మిగిలిందంతా పరిసరాలు. ఇప్పుడు గుడి ఉంది అనుకోండి, గుడిలో మీకు మూల విరాట కొంచెం ఒకటే ప్లేస్లో కేంద్రీకృతం ఉంటారు ఆయన.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి మీరు ఉదాహరణకి తిరుపతి కానీ లేకపోతే కాళహస్తి తీసుకోండి, ఆ వాయులింగం ఒకే చోట ఉంటుంది.
హ్మ్.
ఆ చుట్టుపక్కలంతా చాలా మీకు అలంకారణలు కానీ మొత్తం మిగిలిన శిల్పకళ కానీ మొత్తం చాలా ఉంటుంది.
ఆ!
మరి అదొక్క చోటే అలా అదొక్కటే మనం కాన్సన్ట్రేట్ చేసింది అదే కదండి అని డైరెక్ట్గా మనం వెళ్ళి అక్కడ చూసాం కదా.
లేదు.
ఆ వెళ్ళడానికి వెళ్ళే మార్గం కానీ అది కానీ ఉంటుంది చూసారు, అది కూడా వీలైనంత అందంగా చెప్పామనుకోండి, ఆ వెళ్ళేవాడికి అహో ఓహో ఇది అద్భుతంగా ఉంది, ఇక్కడ దక్షిణామూర్తి కనిపించారు, ఇక్కడ మొత్తం సహస్రలింగాలు కనిపిస్తున్నాయి, వీటిని అన్నింటినీ చూసుకుంటూ ఫైనల్గా దర్శనానికి వెళ్తే బాగుంటుంది కదా.
యాహ్!
అలాగే అన్ని రకాల నవరసాలు కలుపుకుంటూ భక్తి రసానికి మార్గం పెట్టామండి అది.
అబ్బా! చాలా సూపర్‌గా చెప్పారు సార్. నిజంగా ఎంత ఇంప్రెస్ అయ్యానంటే, ఏంటంటే మనము ఒక దానికోసం వెతుకుతూ ఉన్న టైంలో ఆ జర్నీ అనేది కూడా ఇంపార్టెంట్ అని చెప్పారు చూసారా?
అవునండి, అంతే కదా సార్.
వాహ్!
ఇప్పుడు మీరు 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 ఒక వజ్రాన్ని వెతుక్కోవాలనుకుంటారు సార్. వజ్రాన్ని వెతుక్కునేటప్పుడు టక్కున మీకు వజ్రం ఎక్కడుందో కనిపించదు. ఆ జర్నీ ఉంటుంది చూసారు, అదే బ్యూటిఫుల్. నేను మీకు ఇంకోటి విషయం చెప్తాను. మీరు తిరుపతిలో బాగా ప్రయాణం చేస్తారు అంటే తిరుపతి అంటే టక్కున ఎందుకు చెప్తానంటే కాళహస్తి తిరుపతి దగ్గర దగ్గర ఉన్నాయి కనుక అంటే శివకేశవ అభేదం లే లేదండి.
దగ్గర దగ్గరే ఉంటాయి. హ్మ్.
శివకేశవ శివుడైనా శివాయుష్ణు రూపాయి అంటారు కనుక అది ఏమీ లేదు.
యాహ్!
బట్ మీరు ఎంత శ్రమపడి వెళ్తారు, ఆ వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ ఎందుకు ఇబ్బంది పడం మనం, ఆ జర్నీ అంతా ఎంజాయ్ చేస్తూ వెళ్తాం కనుక ఇబ్బంది పడం.
ఎంజాయ్ చేస్తా.
అట్లాగే మనం ఏమనుకున్నట్టే Kannappa అనే సినిమా ఈ జనరేషన్ పిల్లలకి, లేకపోతే అన్ని జనరేషన్స్, అలాగని అన్ని జనరేషన్స్ వదిలిపెట్టకుండా ఈ జనరేషన్ వాళ్ళకి అనుకూలంగా చేయాలంటే వాళ్ళకి ఇప్పుడు మీకు మీరు అవధానాలు ఇవన్నీ వినుంటారు, అవధానాలు కాదు, ప్రవచనాలు అవి వింటారు.
యాహ్! ప్రవచనాలు. హ్మ్.
ఆ ప్రవచనాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు కానీ, గరికపాటి గారు కానీ, వీళ్ళు చాగంటి గారు కానీ, వీళ్ళు చెప్తుంటే నార్మల్ ఉదాహరణలు చెప్పేస్తుంటారు.
హ్మ్.
ఎందుకు చెప్తారు? టు రీచ్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక రామాయణాన్నో, కాళహస్తీశ్వర మహత్యానో, శ్రీకాళహస్తి వైభవాన్నో చెప్పడమే వాళ్ళ ఉద్దేశం.
హ్మ్.
కానీ ఏమంటారు, ఒక అబ్బాయి ఎవరో అలా వెళ్తున్నాడు శ్రీకాకుళం అని చాలా అంటే లౌకికమైన ఉదాహరణ చెప్తే మీరు తొందరగా దాన్ని ఆకట్టుకుంటారు, రిలేట్ అవుతారు.
రిలేట్ అవుతాం. హ్మ్.
ఆ రిలేట్ కోసమే చేసిన ప్రయత్నంలోనే but the best possible relation ఏం చేయగలుగుతామండి, ద క్రియేటివిటీలో ఉన్న ఫ్రీడమ్ తీసుకుని మనం అనుకున్న దానికి తప్పకుండా మనం ఆ రూట్లోకి వెళ్ళిపోయామండి.
సార్, యూజువల్‌గా అది ఆహ్, రెండో శతాబ్దంలో జరిగిందో, లేకపోతే ఆరో శతాబ్దంలో జరిగినట్టు అని ఉంది కదా సార్. ఆ రోజుల్లో ఉన్న దానికి తగ్గట్టు వాళ్ళ డైలాగ్స్ కానీ అండ్ కంప్లీట్‌గా డిఫరెంట్ అనేది కూడా ఉంటది. ఆ స్లాంగ్ విషయానికొచ్చేటప్పటికి, ఆ కోయ వాళ్ళు మాట్లాడేది. మరి ఆ విషయంలో ఈ Kannappa మెయిన్ అంటే ఈ Kannappa సో, ఈ స్టోరీలో సో, ఎట్లా దాన్ని పర్ఫెక్ట్‌గా బ్లెండ్ చేశారు?
అంటే అది ఒకటి మాత్రం చేసామండి యాక్చువల్గా. అంటే అలాగని ఇప్పుడు మన తెలుగు భాష ఎప్పుడు వచ్చింది అనేది ఆరో శతాబ్దం ఏడో శతాబ్దంలో కానీ రాలేదు. మరి మనం రెండో శతాబ్దంలో కథ తీసుకుని అప్పుడెప్పుడో లాంగ్వేజ్ ఏదో చేద్దాం అని అంటే అంటే ఏంటంటే ఒక కథలో ఉండే నేపథ్యాన్ని తీసుకుంటే వీలైనంత బెస్ట్ అథెంటిసిటీ కోసం చేసి ఈ వాటికి అంటే ఇక్కడ ఒక ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను డైలాగ్స్ రాయడానికి వెళ్ళినప్పుడు విష్ణు గారు ఒక మాట చెప్పారు, సార్ ఆకెళ్ళ గారు మనం ఇప్పుడు రాస్తున్నది ఇవాటి జనరేషన్ వాళ్ళకి, లేకపోతే పూర్వం ఎవరికైనా సరే the best possible మనం చేస్తున్నాను.
హ్మ్. యాహ్!
అలాంటప్పుడు వీలైనంత వ్యవహారికంగా ఉండాలి.
హ్మ్.
నేనేదో నా కవిత్వాన్ని రాయడం అనేది కాదు కదా, లేకపోతే మీరున్న మీ భాషా పట్టి మంచి పెట్టడానికి కాదండి, అందరికీ అర్థమయ్యేటట్టు చేయాలి అన్నారు. సో ఆ స్లాంగ్నో వాటినో అక్కడక్కడ వాడినప్పటికీ మేజర్గా మనం మాత్రం చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టే చేసాం.
సో, ముసలి వాళ్ళ దగ్గర నుంచి పిల్ల వాళ్ళ వరకు అందరికీ సెట్ అయ్యేటట్టు.
అందరూ కూడా అంటే పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు సార్ మన ఫిలాసఫీ అంటే అది పెద్దవాళ్ళకే అని కాదు సార్, అది ఏదో అయిపోయిన వయసు ఉడికిపోయిన వాళ్ళకి ఇంకా పెద్దవాళ్ళకి అని కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి అది ఇన్కల్కేట్ చేయాలి.
హ్మ్.
కనుక ఒక పురా ఒక మంచి కథ చెప్పాలనుకున్నాను సార్. ఆ కథ మీ ఇంట్లో మీ పిల్లలకి చెప్పాలనుకుంటారు, మీ అమ్మా నాన్నగారికి చెప్పాలనుకుంటారు, మీ తాతగారికి చెప్పాలనుకుంటున్నారు. ఈ మేము అదే దాన్ని మేమంతా చేసిన ప్రయత్నం అంటే అన్ని రకాల వాళ్ళకి అర్థం అవ్వాలి. దాని గురించి ఒక పెద్ద నేను నాకు దూర్జటి చదివాను కనుక దాన్ని వెంటనే చదివేసి చెప్పడం అలాంటివి తప్పు కదా. అదే వీలైనంత వ్యవహారికంగా రాసాం, ట్రూ టు the background, నేపథ్యాన్ని వదిలిపెట్టకుండా the best possible. అలాగని ఎప్పుడో ఎవరికి అర్థం కాని మాటలు కూడా ఎక్కడా లేవు. చక్కగా మొదటి మాట నుంచి చివరి మాట వరకు అన్నీ అర్థమవుతాయి, అందరికీ బాగుంటుంది కదా.
సార్, విష్ణు గారి యాక్టింగ్ ఎలా ఉండబోతుంది సార్?
మీరు చూడండి కానీ అద్భుతం అండి. అంటే మీరు ఎన్ని- ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఆ, ఒక విషయం సార్, మీరంటే ఆ, అంటే పోస్టర్ మీరు చూసింటే సరిపోయేది, బట్ ఎనీహో చెప్తాను. ఒక యోధుడు ఉన్నాడు అనుకోండి, అందులో టోటల్గా మీకంటే ఒక రోషం, పౌరుషం, శౌర్యం అవి రావాలండి.
హ్మ్.
ఒక భక్తుడు ఉన్నాడు అనుకోండి, టోటల్గా భక్తి రసం రావాలండి. అంటే మీకు ఏంటంటే సాత్వికత యాటి అంటే ఒక సాత్విక రసం అంటే అలాగే అంటే మీకు ఇంకో సింపుల్ ఇంకా సింపుల్గా చెప్తాను సార్, రక్తి, భక్తి, ముక్తి, ఈ ప్రాసెస్లో మూడింటిని ఆయన అద్భుతంగా చేశారు.
ఆ!
బట్ ఏంటంటే మీకు ఒకప్పుడు చూసినప్పుడు మనమే ఉంటాం సార్. అంటే మన- నేను బెస్ట్ ఉదాహరణ చెప్తాను, అంటే విష్ణు గారు ఎలా చేశారు ఇందాక చెప్తున్నాను, దానికి ఇది రిలేట్ చేస్తున్నాను ఇందాక మీరు చెప్పినట్టే.
హ్మ్. హ్మ్.
ఏంటి, మనం ఒక థర్టీ ట్వంటీ ఇయర్స్లో ఉంటాం సార్, మన క్రేజ్ కానీ మన కానీ వేరే ఉంటాయి.
హ్మ్.
ఫార్టీ ఇయర్స్లోకి వచ్చి మన బాధ్యతలు వేరుగా ఉంటాయి, సిక్స్టీ ఇయర్స్ వరకు మన దగ్గరికి వేరేగా ఉంటుంది మన ఆలోచన విధానం అలాగే.
హ్మ్.
కానీ ఈ twenty years, thirty years, forty years లేకపోతే ఈ భక్తి, రక్తి, ముక్తి లేకపోతే ఈ నవరసాలు అనేది మేము ఒక two hours or three hours టైంలో చెప్పాలి.
హ్మ్.
అంటే ఇన్ని వేరియేషన్స్ రావాలి ఒక ఆర్టిస్ట్లో, అన్ని రకాల వేరియేషన్స్ మీకు విష్ణు గారిలో కనిపిస్తాయి.
యాహ్!
ఒక ఒక పోరాట యోధుడు ఎలా ఉంటాడు, ఆ ఫెరోషియస్నెస్ ఎలా ఉంటుంది, ఆ కోపం ఎలా ఉంటుంది, ఆ తీవ్రత ఎలా ఉంటుంది, ఆ ఆకాంక్ష ఎలా ఉంటుంది, దానిలో ఉండే వేడి ఎలా ఉంటుంది అనేది అందులో తెలుస్తుంది.
హ్మ్.
క్రమంగా ఆయన ఈ భక్తి అంటే క్రమంగా శివభక్తిలోకి వచ్చినట్టే ఆ సాత్వికత, అసలు ఆ తన్మయం, అసలు శివుడు కనిపిస్తే బహుశా మనం కూడా అలా సాష్టాంగం పడిపోతే అంత బాగా చేశారు ఆయన.
యాహ్! ఓకే. సార్, ఇందులో చాలామంది క్యాస్ట్ అనేవాళ్ళున్నారు. అందులో మెయిన్‌గా మాట్లాడుకోవాల్సింది prabhas గారు.
అవునండి,
prabhas గారు లే రీసెంట్‌గా ఒక లుక్ అనేది కూడా బయటికి వచ్చిన తర్వాత అమ్మ అంటే ఒక కంటి చూపిస్తూ, ఒక కన్నే చూపిస్తూ, అందులో రౌద్రం కనిపిస్తూ, అలా మెల్లగా రివీల్ అవుతూ ఒక మంచి ఆహ్, ఏమంటారు జాలి అనేది కూడా కనిపిస్తూ, ఒక ప్రేమ అనేది కూడా కనిపిస్తూ, ఇట్లా అనేది కూడా ఆయన లుక్ కనిపించింది. కేవలం లుక్స్ వైస్ వరకే అట్లా కనిపిస్తారా? అండ్ ఆయన నిడివి అనేది ఎంత ఉండే అవకాశాలుంటుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. నిడివి కూడా చాలా బాగుంటుంది, అంటే రీజనబుల్గా బాగుంటుంది. మీకు the best example చెప్తాను, అంటే మన prabhas గారి గురించి, అంటే prabhas గారి the character అనే దాని గురించి.
హ్మ్.
ఇప్పుడు మూడు మీకు బిలవ పత్రం ఉంటుంది సార్, బిల్వాష్టకంలో, బిల్వాష్టకం మీరు వినే ఉంటారు.
హ్మ్. బిల్వపత్రం. యాహ్!
బిల్వాష్టకంలో ఫస్ట్ మాట అంటారు త్రిదళం త్రిగుణాకారం అంటారు. అంటే మీకు ఆ రెండే లైన్లు చెప్తున్నాను. అదే త్రిదళం త్రిగుణాకారం అంటే త్రిదళంలో మూడు ఉంటాయి సార్, మూడు ఆకుల్లా కనిపిస్తాయి, దళాలు మూడు కనిపిస్తాయి.
యాహ్! యాహ్!
అందులో ఒక దళం మోహన్ బాబు గారి క్యారెక్టర్ అండి, ఒక దళం విష్ణు గారి క్యారెక్టర్ అండి, ఇంకో దళం ఆ అమ్మాయి క్యారెక్టర్ అండి. కానీ దేనికి అది విడివిడిగా ఉండకుండా వాటిని కలుపుతుంది చూడండి, దానికి ఒక ఒక సార్థకత తీసుకొచ్చే ఆ త్రిదళానికి ఆ జాయింట్ చేసే ఏదైతే ఉందో అది prabhas గారి క్యారెక్టర్ అండి.
హా! ఆ!
ఏదో చాలా ఆలోచించాల్సిన సందర్భం ఏదో ఉన్నట్టుంది సార్.
మీరు అంటే మీరు ఆలోచిస్తే, మీ సినిమా చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అంటే ఒకటి సార్, ఒక అంటే నేనేమంటానంటే prabhas గారి క్యారెక్టర్ అనేటప్పటికి అంటే మీరు ఆ prabhas గారి క్యారెక్టర్ వస్తుంది, అలాగే మోహన్ బాబు గారు కానీ వీళ్ళందరి క్యారెక్టర్ వీళ్ళందరూ ఉంటాయి. ఇప్పుడు అదే సార్ సింపుల్ లాజిక్. Mohan Babu గారు ఒక రత్నం అనుకోండి, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఒక ముత్యం అనుకోండి, ఈయన ఎవరు మన విష్ణు గారికి వజ్రం అనుకోండి, మూడు దేనికి అది వాల్యూబులే సార్.
హ్మ్. హ్మ్. యాహ్!
కానీ మూడింటిని కలిపే ఒక హారం ఉందనుకోండి, బంగారు హారం, హారానికి విలువ వస్తుంది, వీటికి విలువ వస్తుంది. వాళ్ళ ముగ్గురు క్యారెక్టర్లు అలా ఉంటాయి. సో వీళ్ళని క్యారెక్టర్ కలుపుతారు క్యారెక్టర్ డెఫినెట్గా ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు.
<laughs> prabhas గారు అలా ఉండబోతున్నారు Kannappa మూవీలో.
ఆ బంగారు హారం, ఈ ముగ్గురిని కలిపే బంగారు హారం ఎలా ఉంటుందో అలాగే ప్రేక్షకుల్ని అన్ని వర్గ అన్ని రకాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునే హారం, ఆ హారంతో పాటు ఈ హారానికి ముందర అట్రాక్ట్ తీసుకొస్తుంది చూడండి సార్.
హ్మ్.
అంటే ఫస్ట్ మనకి బంగారం కనిపిస్తుంది, రత్నం, ఈ వజ్రం ఇవే కనిపిస్తాయి.
యాహ్! హ్మ్.
కానీ ఫైనల్గా వచ్చేటికి దాని వాల్యూ వేరేగా ఉంటుంది. సో అది prabhas గారి క్యారెక్టర్.
ఓకే. అంటే ఫస్ట్ అంటే అనుకోవడము ఒక స్పెక్యులేషన్ అనేది కూడా వచ్చింది. మెయిన్‌గా ఏంటంటే శివుడిగా prabhas గారు చేయబోతున్నారు. శివుడు ప్రభాసేనా అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే తర్వాత దాని క్లారిటీకి తగ్గట్టు టీమ్ కూడా అక్షయ్ కుమార్ గారిని శివుడిగా రివీల్ చేయడం అనేది కూడా జరిగింది. సో ముందు శ- ఆహ్, శివుడిగా prabhas గారిని అనుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
బహుశా అనుకుని ఉంటారేమో. నేను అప్పటివరకు నేను వచ్చేటికి క్యాస్టింగ్ ఫైనలైజ్ అయిపోయింది.
హుహు.
నేను వచ్చేటికి ఏంటంటే మొత్తానికి మనకి మంచి ట్రీట్మెంట్ ఒకటి చేసి మన చేతిలో పెట్టారు సార్.
<laughs> ఓకే.
డైలాగ్స్ రాసాము. ఆ డైలాగ్స్లో కూడా ఏంటంటే the best possible ఏముంది అది అని.
ఆ!
ఇంకా అక్కడి నుంచి భగవంతుడు కొన్ని సందర్భాల్లో ఆయన నడిపించాడు సార్.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో మనం కొన్ని మనం రాసినట్టు మనకు తెలుస్తుంటుంది, కొన్ని ఆయనే రాయించాడు అనే విషయం కూడా మనకి తర్వాత తెలుస్తుంది.
హ్మ్. యాస్ ఎ డైలాగ్ రైటర్‌గా వర్క్ చేశారు కాబట్టి సార్, ఒక్క డైలాగ్ ఏదన్నా.
అంటే ఎలా ఉంటుందంటే సార్, యాక్చువల్లీ నేను మీకు ఇంకో చెప్పాలి, బ్యాడ్ డైలాగ్ రెండరింగ్ నాది.
హ్మ్.
నేను నేను డైలాగ్ చదువుతున్నాను అనుకోండి, మీకు ఈ సందర్భంలో చెప్పిన మోహన్ బాబు గారు నేను చదువుతుంటే ఇందులో మాటలు బాగున్నాయి కానీ ఇది చదవడం ఎందుకు ఇంత పేలంగా చదువుతాడని ఆయనే తీసుకుని చదివి వినండి అని చదివిన సందర్భాలు అన్ని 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 సీన్లకి దాదాపుగా చదివారు. సో ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, అది ఎలా ఉంటుంది అంటే అవుట్ ఆఫ్ కాంటెస్ట్లో ఏదో ఈయన ఒక పొడి మాట అనేసి వెళ్ళిపోయాడు అంటుంది, కానీ ఆ పొడి మాటలో ఒక తడి.
ఆ!
నేను మళ్ళీ రంగమార్తాండలో డైలాగ్ రాశానండి, మాటల వెనకాల తడి ఉండాలిరా అంటాడు.
హ్మ్. తడి.
ఆ తడి నేను చెప్తే బహుశా ఫ్లాట్నెస్ వస్తుంది.
యాహ్!
ఎందుకంటే మంచి ఆర్టిస్ట్ వాళ్ళ అద్భుతమైన ఆర్టిస్ట్ ఉన్నారు కదా సార్, మన అదృష్టం బాగుండి వాళ్ళు మన డైలాగ్స్ చెప్పారు, వాళ్ళే చెప్తే బాగుంటుంది.
పలికి సో, మనం ఇచ్చే వాక్యము, పలికే పలుకులు ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయో దాని వాల్యూ అనేది కూడా మారిపోతూ ఉంటుంది. సో, దానికి తగ్గట్టే.
అవునండి, అవునండి, అంతే కదండి. ఇప్పుడు నేను మీతో చాణక్య గారితో మాట్లాడుతున్నాను అనుకోండి, the way you receive అనే దాని మీద the way I speak అనేది ఉంటుంది.
ఖచ్చితంగా సార్.
<laughs> సో అది
అది నిజం సార్. సార్ అలాగే ఇప్పుడు రంగమార్తాండం గురించి మాట్లాడదాం సార్.
రంగమార్తాండంలో the best performance కానీ, ఆ డైలాగ్స్ కానీ ఒక్కొక్కటి అంటే ఎవరైతే ఉంటారో సో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు ప్రశ్నించేటట్టు తూటాలు వదులుతున్నట్టుంది. ఎట్లా సాధ్యం సార్? నిజంగా అసలు భలే ఉంటాయి.
ఏమో తెలుసు కదండి. హ్మ్.
ఈవెన్ ప్రకాష్ రాజ్ గారు అండ్ బ్రహ్మానందం గారి మధ్యలో ఉండే కాన్వర్జేషన్ ప్రతి ఒక్కటి వండర్ఫుల్. ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఆయన చివరి దశలో ఉన్న సందర్భంలో ఉండేది కానీ, స్టార్టింగ్లో వాళ్ళిద్దరూ కలిసి సరదాగా మాట్లాడుకునే సందర్భం కానీ, నాటకాలు చేసే టైంలలో సందర్భం కానీ, బా
అది ఇంక అంతే సార్. ఆ సందర్భం అంటే ఆ క్యారెక్టర్‌లే రాయించుకుంటాయండి. అంటే మనం ఆహ్, కేవలం అంటే బ్రహ్మానందం గారు అనుకున్నాం అనుకోండి, బ్రహ్మానందం గారు మాట్లాడినట్టే మనకు అనిపిస్తుంది. కానీ ఆయన దాదాపుగా పన్నెండు వందల సినిమాల తర్వాత ఈ సినిమా చేస్తున్నప్పుడు టోటల్‌గా డిఫరెంట్ క్యారెక్టర్ చేశారు.
హ్మ్.
అప్పుడు ఆయన చేస్తున్న క్యారెక్టర్ ఏంటి? ఆ క్యారెక్టర్ ఈ చక్రపాణి క్యారెక్టర్. చక్రపాణి తగ్గట్టు చక్రపాణి ఎలా మాట్లాడతాడు అనుకుంటే అలా తెలుస్తుంది. అట్లాగే మీకు ప్రకాష్ రాజ్ గారు కూడా రాఘవరావు క్యారెక్టర్. అతనిది కూడా ఆ క్యారెక్టర్ ఏం మాట్లాడతాడు అనుకుంటే ప్రకాష్ రాజ్ గారిని మర్చిపోండి.
హ్మ్.
ఇక్కడ కూడా అంటే మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మన Kannappa దాని గురించి వస్తే, prabhas గారు కానీ, లేకపోతే మన విష్ణు గారు కానీ, మన మోహన్ బాబు గారు కానీ, వీళ్ళందరూ కూడా, ఈవెన్ మోహన్ లాల్ గారు కానీ, వాళ్ళకున్న ఇమేజ్‌కి మనం ఆలోచిస్తే కనుక మనం వేరే ఇన్ఫ్లుయెన్స్‌లో అయినా పడిపోతామండి, లేకపోతే మన డైలాగులో అయినా ఒక తడబాటు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈ క్యారెక్టర్‌ని మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, డెఫినెట్‌గా అది. అంటే మీకు హ్మ్, మీకు ఈ మధ్య అంటే ఆహ్, అదేంటే మొత్తం మీకు ఏదో పాత రిఫరెన్సే చెప్తున్నాను కాకుండా క్యారెక్టర్ ఆర్క్ అంటున్నారు చూసారు ఈ మధ్య లేటెస్ట్ వాళ్ళందరికీ అదొక, అంటే మనం ఏం లేదు పూర్వంలో నాట్యశాస్త్రంలో చెప్పిందే కొత్త మాటలు పెట్టుకుంటున్నాం కానీ అంతే.
హ్మ్. యాహ్! అవును. కదా!
బట్ ఎనీహౌ అది
అంతే. అంటే భావం ఒకటే అయినా కానీ దానికి పెట్టే పేరు వేరుంటది.
ఆ క్యా ఆ క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది చూడండి, ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఏ క్యారెక్టర్ కదా క్యారెక్టర్ అంటే నా వరకు నాకు అర్థమైనంత వరకు అదే అనుకుంటాను, లేకపోతే ఇంకేమైనా బెటర్ ఉంటే నాకు తెలియదు.
హ్మ్.
మీకు ఎప్పుడైతే ఆ నిర్దిష్టంగా క్యారెక్టర్ డెఫినేషన్ మీ దగ్గర ఉందో మీరు రాసే మాటలు అలాగే ఉంటాయి. అది రంగమార్తాండికైనా అంతే, కన్నప్పకైనా అంతే. అన్లెస్ మీకు దాని మీద తెలుసు అంటే Kannappa అనేవాడు ఒక నాస్తికుడి నుంచి ఆస్తికుడి కింద ట్రావెల్ అవుతాడని మీకు బ్రెయిన్లో సబ్ కాన్షియస్ మైండ్లో పనిచేస్తాను అన్నట్టు.
హ్మ్.
ఆ టైంలో మీరు రాసే మాటలు ఎలా ఉంటాయి అంటే మనం అది క- ఆలోచించి రాసాం, ఒకసారి తెలియకుండా మన మైండ్లోంచి ఆటోమేటిక్గా శివుడే పలికిచ్చేస్తాడు.
హుహుహు.
అది. <chuckles>
అబ్బా! Super sir. Sir అలాగే ఈ మూవీసే కాకుండా మీరు అంటే కంప్లీట్‌గా ఆ నలుగురు ఒక డిఫరెంట్ మూవీ. రంగమార్తాండం కానీ, Kannappa కానీ, సో కంప్లీట్ ఒక ఫ్యామిలీ అందరూ కూర్చొని చూడగల మూవీస్ అనేది కూడా ఉంటుంది. ఈ జనరేషన్‌కి తగ్గట్టు ఉండే మూవీ అనేది కూడా మీరు చేశారు. Current movie.
అవునండి, అవును
అది లవబుల్ మూవీ భలే ఉంటదది.
అవును.
సో ఆ మూవీ ఎట్లా సార్?
అది ఏం లేదండి, అది నేను అంటే రెండు వేల మూడు అనుకుంటా, మూడులో నాలుగులో నాకు ఫస్ట్ టైం నంది అవార్డు వచ్చింది నాటికలో.
హ్మ్.
అప్పుడు సూర్యప్రతాప్ గారని మీ కరెంట్ డైరెక్టర్, ఆయన మా ఇంటి సంభవం వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన పట్టాభి గారు అంటే ఆయన ద్వారా నన్ను అప్రోచ్ అయ్యారు, కాబట్టి దీనికి రాస్తారని.
ఆ మూవీ డైరెక్టర్.
అంతకుముందే ఆ ఆ డ్రామా చూసి ఆశల పల్లకి అని చిల్డ్రన్ మూవీ రాశానండి నేను.
హుహు.
అది పేరాల గారు అని ఆయన చేశారు. అది కూడా ఆ ఏడాది నంది అవార్డు వచ్చింది ఆ సినిమాకి చిన్నపిల్లల కేటగిరీలో. వచ్చి ఆ ప్రకా ప్రతాప్ గారు వచ్చి గురుగారు రాయాలండి మీరు. సరే చూస్తే మీరు నమ్మరు, అసలు యాక్చువల్గా అతనే రాసుకున్నాడు. దాదాపుగా ఒక వెయ్యి పేజీలు బౌండ్ స్క్రిప్ట్ తీసుకొచ్చాడు కరెంట్ సినిమాకి. అంటే వెయ్యి పేజీలు అని నేను చెప్తున్నా అంటే అతను నాకు నేరేట్ చేసింది ఫైవ్ అవర్స్ నేరేట్ చేశారు.
ఆ! ఓకే.
ఈ నేను ఆశ్చర్యపోయా. అంటే బట్ ఎనీ అక్కడ కూడా మళ్ళీ అదేనండి. అప్పుడు మనకి సుశాంత్ గారు చేశారు, వేరే వీళ్ళు చేస్తున్నారు. ఆ క్యారెక్టర్స్ ఏం మాట్లాడుకుంటాయి సార్? నేను మా మా అబ్బాయితో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతా, చాణక్య గారితో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతా, మా ఆఫీసులో కొలీగ్తో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతా.
Yeah! Sir.
ఆ వ్యత్యాసం కనుక మనకి తెలిసిందనుకోండి, డెఫినెట్గా మంచి డైలాగ్ రాస్తాను. అందుకే అది మీకు trending గా ఉంటాయి ఆ పాటలు కానీ.
Yeah!
అందుకనే ప్రతాప్ అండి, దాంటే క్రెడిట్ అతను అయ్యా గమ్మత్తుగా ఎందుకో నన్ను నమ్మాడు, నేను వర్క్ చేశాను దాంట్లో.
అదే సార్, మీ యొక్క ఫిల్మోగ్రఫీ చూసుకుంటే అది మాత్రం కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది.
అది అంటే మీకు ఎలా అంటే తేజ గారి హోరాహోరీ అనే సినిమా కూడా చివరిలో వెళ్ళా, దానికి కూడా వెళ్ళాను.
ఓకే.
అంటే సార్ ఇప్పుడు కొన్నిటికి పేరు రావచ్చు, కొన్నిటికి పేరు రాకపోవచ్చు, అది Different issue.
హ్మ్.
అలాగే బాయ్ మీట్స్ గర్ల్ అని ఒకటి ఉంది, టోటల్గా అతను బొమ్మరిల్లు భాస్కర్ గారి అసోసియేట్ అతను.
యాహ్! హ్మ్.
అతను సార్ గురుగారు ఒక సీన్ రాసియండి, ఒక ఐదు నిమిషాల సీను, ఈ సీన్ నేను ఎవరో ఎన్ఆర్ఐలకు చూపెట్టుకుని వాళ్ళు ఫండింగ్ చేస్తే సినిమా తీద్దామండి అన్నాడు.
హ్మ్.
సో అది ఆ చిన్న సీన్ రాసిచ్చా, అతను చేసుకున్నాడు. చేసుకుంటే అది తర్వాత సినిమా బాయ్ మీట్స్ గర్ల్ దాని పేరు.
Boy meets girl.
అది అంటే అప్పుడు పదిహేను ఏళ్ళు అయిపోయింది అనుకోండి.
Yeah!
బట్ ఎనీ అంటే ఒకటి సార్ మనకి ఏమవుతుందంటే ఎక్కడెక్కడి నుంచో మనకి అవకాశం అనేది ఎందుకో వస్తుంది సార్, దేవుడు దయ అనుకుంటాను.
హ్మ్.
అవకాశం వచ్చినప్పుడు the best పదవులు వాళ్ళ చేతిలో పడుతున్నాం. అటు రంగమార్తాండప్పుడు కృష్ణవంశీ గారు, ఇటు ఇక్కడ వచ్చేటప్పటికి మోహన్ బాబు గారు.
హ్మ్.
వాళ్ళు అంటే వాళ్ళు ఏంటంటే they are hundred percent professionals and they are true to the dedicated to the art అండి.
యాహ్!
ఆర్ట్ ఫామ్ డెడికేట్ అయిన వాళ్ళకి దాని మీద ఉంటుంది. మనం కూడా వాళ్ళతో ట్రావెల్ చేసామనుకోండి, మనం ఏ రోజుకి ఆ రోజు కొత్తగా నేర్చుకున్నట్టు కదా. మోహన్ బాబు గారి దగ్గర నేర్చుకున్నాం అనుకోండి, ఈవెన్ ఆయన డిక్షన్ నేను ఎన్నిసార్లు ప్రయత్నించానంటే ఆయనలా చే చెప్పాలని కాదు, కనీసం స్పష్టంగా చదవాలని ప్రయత్నించేవాడిని.
కష్టమే. ఆ!
అల్టిమేట్ వాళ్ళు కేవలం మాటలు చదవరండి.
హ్మ్.
మీరు అంటే వాళ్ళు చేసేటప్పుడే ఎమోషన్తో సహా చదువుతారు వాళ్ళు.
ఓకే.
మోహన్ లాల్ గారండి, మీరు చెప్తే ఆశ్చర్యపోతారు.
హ్మ్.
ఆయన న్యూజిలాండ్ వచ్చారు షూటింగ్కి. ఆయనకి అంతే ఆల్మోస్ట్ ఒక పదిహేను రోజుల ముందరే పంపించారు స్క్రిప్ట్, నెల రోజుల క్రితం అనుకోండి.
హ్మ్.
దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుని ప్రతి పదానికి అర్థం తెలుసుకుని ఒక రెండు లైన్లకి అర్థం ఆయన అనుకున్న అర్థంతో పాటు రైటర్ నేను వచ్చారంటే నన్ను పిలిచి ఈ రెండు ఈ లైన్కి అర్థం ఏంటని అడిగి, ఆయన ఆల్రెడీ తెలుసండి, ఇది వండర్ఫుల్ యాక్టర్, మీకు తెలియదే ఉంది, చూసారు చాలా అని మళ్ళీ ఆయన మనల్ని కూడా గౌరవించి నేను డ్రామా అని తెలుసుకుంటే ఆయన చక్కగా ఒక సంస్కృతం డ్రామా ఉందండి.
యాక్టర్. యాహ్!
ఆయన ఆయన సంస్కృతం డ్రామాలో యాక్ట్ చేశారు మోహన్ లాల్ గారు.
హుహు.
మీకు అదే మీకు తెలిసే ఉంటుందని. ఆయన ఏంటంటే సంస్కృతం మీద బాగా ఇష్టంతో ఒక సంస్కృతం కర్ణభారం అని బహుశా మీకు యూట్యూబ్లోనే ఇక్కడ దొరకచ్చు.
యాహ్!
అందులో దాని గురించి ఒక ఆరు నెలలు ఎంతో శ్రమపడి సంస్కృతం నేర్చుకుని సంస్కృతం డ్రామాలో యాక్ట్ చేశారండి. అలాంటి ఆయన అక్కడికి వచ్చి ఈ ఈ లైన్కి నేను ఇలా అనుకున్నాను, మీరు ఇదేనా ఎక్స్ప్రెషన్ ఇలాగేనా అంటే మనకి ఆనందం కదండి.
యాహ్!
ఆయనతో నేను బేసికల్గా దానికి కూడా మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా నా నాటకం కలిసి వచ్చింది. నేను నాటక రచయిత అనేటికి ఆయనకు సెపరేట్ అభిమానం కూడా వచ్చింది.
హ్మ్. ఓకే.
ఆఫ్కోర్స్ డైలాగ్స్ అనేది ఎలాగా చేశాక తెలుస్తుంది కదండి, కానీ బట్ ఆయన కూడా అండి వండర్ఫుల్ యాక్టర్.
హ్మ్.
అలాగే మోహన్ బాబు గారిది ఆల్రెడీ చెప్పారు. విష్ణు గారు ఏమన్నారు, వ్యవహారికంగా ఉండాలన్నారు.
హ్మ్.
అండ్ ఒకరు మూడు నాలుగు సీన్లలో అయితే, అంటే ప్రత్యేకంగా మూడు నాలుగు సీన్లు ఎంటైర్ మూవీస్లో ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయి చూడండి, గుండె లాంటి సీన్లు ఉంటాయి చూసారా మీకు.
యాహ్!
లాస్ట్ సినిమాలో లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ అయితే అసలు నేను అనుకోవడం మీరు టోటల్గా వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతారు.
ఓకే.
అంతకుముందు కూడా మీకు ఒక చాలా సీన్ల వరకు సార్ ఆరేడు ఆయన అన్నారు, సార్ ఈ డైలాగ్ మనం చెప్తే ఫర్ ఎవర్ మనం మిగిలిపోవాలి అంటే ఒక తపనండి.
హ్మ్. తపన.
దాంతో చేసే ఇంకా మీకు నాస్తికుడు ఆస్తికుడిగా మారే పరిణామ క్రమంలో ఆయన ఆ ఆ మార్పులతో పాటు మాట్లాడే విధానం ఉంటుంది చూడండి.
వచ్చే మార్పులు, చేర్పులు గాని.
ఒక అటెస్ట్ చెప్తారు సార్ ఒక డైలాగ్, టోటల్గా ఎమోషనల్గా సరెండర్, శరణాగతి అంటాం చూసారా, ఆ సరెండర్నెస్తో ఆయన చెప్పే డైలాగ్ కనుక it will it will it will be wonderful sir.
హ్మ్. ఆ!
ఆ స్క్రీనే మీరు చూడండి, అంటే మీకే అనిపిస్తుంది అంటే ఏంట్రా ఇంత అద్భుతం అనిపిస్తుంది అని.
ఓకే. Nice sir. Sir ఫైనల్‌గా మరి Kannappa movie so almost all అయిపోవచ్చింది. సో నెక్స్ట్ మంత్ రిలీజ్‌కి రెడీగా ఉంది. అండ్ we are waiting. అన్ని లాంగ్వేజ్‌లో కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్కువగా ఈ మూవీ ఏ కైండ్ ఆఫ్ ఆడియన్స్‌కి రీచ్ అంటే అవుతుంది అని అనుకోవచ్చు?
అందరికీనండి, అందరికీ.
హ్మ్.
ఇప్పుడు మీకు అంటే కేవలం ఇది ఎవరో ఒక యంగ్ స్టార్స్కో లేకపోతే ఓల్డ్ పీపుల్కో అవి ఏమి ఉండవండి, అందరికీనండి. అందరికీ అన్ని వర్గాల వాళ్ళకి. అంటే దేవుడు అంటే ఏ ఏ ఒక్కరి సెక్టర్కి సంబంధించింది చెప్పండి, అది కుర్రాళ్ళకా, ముసలి వాళ్ళకా, లేకపోతే పిల్లలకా? అందరికీ కదా. ఇది కూడా అందరికీ దైవభక్తి, దైవానికి సంబంధించిన విషయం అంటే. బట్ అలాగని ఆ చేదస్తంతో లేని సినిమా అంటే ఆ భక్తి రసం అనేది ఉంటుందండి.
హ్మ్.
అంటే మన మనకు కూడా మన ఏజ్ వచ్చాక ఒక ఒక లేటర్ ఏజ్లో మనం ఏమనుకుంటామంటే ముక్తికి మార్గం అనే ఒక రకమైన ఫిలాసఫీలోకి వెళ్ళిపోతాం.
అవును. ఆటోమేటిక్‌గా ప్రతి ఒక్క వ్యక్తిలో వస్తుంది.
కానీ ఆ ఆ సోపానం ఉంటుంది చూడండి సార్, ఆ క్రమంగా ఆ ప్రయాణం ఉంటుంది చూసారా, ఆ ప్రయాణం అంతా మనకి ఎక్స్పీరియన్స్ అవ్వాలండి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సినిమా చూస్తే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల స్టేజెస్ వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటూ ఆ ట్రావెల్ ఎలా ఉంటుంది, ఒక అద్భుతమైన భక్తుడికి ఎలా ఉండొచ్చా, లేకపోతే ఒక నాస్తికుడు ఆస్తికుడిగా మారడానికి ఇలా ఉండొచ్చా, మనం దైవం అంటే మొదటి నుంచి ఉంటుందా చివరి వరకు ఉంటుందా, అంటే ఇదంతా అంటే ఫిజికల్ లెవెల్లో ఒక రకంగా ఉంటుందండి, మెటాఫిజికల్ లెవెల్లో ఒక రకంగా ఉంటుందండి.
హ్మ్.
బట్ మేమంటే ఇదేదో ఒకళ్ళకే రిస్ట్రిక్ట్ అయినట్టుగా కాకుండా అ- అందరికీ అందుబాటులో ఉండాలి అంటే అందరికీ the best possible ఇద్దామనే ప్రయత్నం చేశాను.
కానీ- కానీ ఆ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు ఆ దాన్ని రిసీవ్ చేసుకుంటున్న సందర్భం కానీ, మొన్న జరిగిన శివరాత్రి టైంలో కూడా చాలా మంది కూడా ఈ సాంగ్ని బాగా ఎంటర్టైన్ అయ్యారు, ఓన్ చేసుకున్నారు.
అందరికీ అందాలి.
శివుడి మీద సాంగ్ అని చాలా సూపర్గా ఉంది. అలాగే మూవీని కూడా బాగా రిసీవ్ చేసుకుంటారని కూడా అనిపిస్తుంది సార్.
Thank you అండి, thank you very much. మీరందరూ కూడా బాగా ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే ఒక the best possible అందరూ ఇచ్చాం కనుక ఆ, దాన్ని ఆటోమేటిక్గా గుర్తింపు రావాలి, వస్తుంది అనుకుంటున్నాను కూడా.
Yes, Nice sir. And really ఇక్కడ ఈరోజు మీరు వచ్చి ఎన్నో ఎన్నో విషయాలు అనేది కూడా షేర్ చేసుకున్నారు. మరొకసారి కూడా మనం కూర్చొని ఇంకా విశితంగా కూడా మనం అన్ని కూడా మాట్లాడుకుందాం. Really thank you, thank you so much sir.
Thank you very much, thank you.